ఇండియా చాలా పెద్ద దేశం, ప్రాచీన నాగరికతలు వెలసిన దేశం, ప్రజాస్వామ్య దేశం, శాంతియుత దేశం. ఇలా ఎన్నో గొప్ప విషయాలున్నాయి. మరి భారత్కి సంబంధించి కొన్ని ఆసక్తికర నిజాలను ఇప్పుడు తెలుసుకుందాం.
Fact number one.
భారత జాతీయ జెండాలో మూడు రంగులు ఉంటాయి. కాషాయం, తెలుపు, ఆకుపచ్చ, మధ్యలో అశోక చక్రం ఉంటుంది.
Fact number two.
భారతదేశంలో ఇరవై రెండు అధికారిక భాషలు ఉన్నాయి. అలాగే ఒక వెయ్యి ఆరు వందలు కంటే ఎక్కువ మాతృభాషలు ఉన్నాయి.
Fact number three.
భారత్లో వివిధ సంస్కృతులు, సంప్రదాయాలు ఉన్నాయి. ఉగాది, దీపావళి, హోలీ వంటి పండుగలను విస్తృతంగా వేడుకలుగా జరుపుకుంటారు.
Fact number four.
భారతదేశం పురాతన నాగరికతలకు నిలయం. ఇక్కడ సింధు నాగరికత, మొఘల్ రాజవంశం, చోళ రాజవంశం వంటి అనేక రాజవంశాలు ఉన్నాయి.
Fact number five.
భారతదేశం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ.
Fact number six.
భారతదేశంలో నలంద విశ్వవిద్యాలయం అనేది పురాతన విశ్వవిద్యాలయాలలో ఒకటి. ఇది బౌద్ధ విద్యార్థులకు ప్రధాన కేంద్రం.
Fact number seven.
భారతదేశంలో బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్ అనే అతిపెద్ద సినీ పరిశ్రమలు ఉన్నాయి. వీటి నుండి ప్రతి సంవత్సరం వేల సంఖ్యలో సినిమాలు నిర్మించబడుతున్నాయి.
Fact number eight.
భారతీయ వంటకాలు వివిధ రకాల మసాలాలతో ప్రసిద్ధి చెందినవి. బిర్యానీ, దోశ, చపాతీ, సాంబార్ వంటి రుచికరమైన వంటకాలు ఇక్కడ కనిపిస్తాయి.
Fact number nine.
భారతదేశంలో వివిధ రకాల జంతువులు ఉన్నాయి. బెంగాల్ టైగర్, ఏషియన్ ఎలిఫెంట్ వంటి ప్రత్యేక జంతువులు ఇక్కడ కనిపిస్తాయి.
Fact number ten.
Yoga భారతదేశంలో పుట్టింది. ఇది శారీరక, మానసిక ఆరోగ్యానికి ఎంతో ప్రయోజనకరం.